మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మీ ద్వారా రాష్ట్ర యావన్ మంది ప్రజలందరికీ కూడా నమస్కారం. గండగామారి ప్రభుత్వం పండుగలు చేయడానికి అర్హమా కాదా అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. సంబరాలు, రైతు సంబరాలు పెద్ద పెద్ద నినాదాలతోన, భారీ వచనాలతోన వాళ్ళు చెప్పుకోవడం కాదు. ఎప్పుడైనా ఒక సాంత్వన చేకూరితే, ఒక మేలు చేకూరితే, ఒక ప్రయోజనం చేకూరితే ఆ ప్రయోజనం పొందిన వాళ్ళు, ఆ మేలు జరిగిన వాళ్ళు వాళ్ళు సంబరం చేస్తారు ఎక్కడైనా లోకంలో, అది చూస్తాం మనం. కానీ వీళ్ళే మిద్దులకి ఎగురులాడుతున్నారు, మేము ఇంత చేసినాం, మేము ఇంత చేసినాం, మేము ఇంత చేసినాం. ప్రజలనాలి ఆ మాట. ఇప్పుడు డెబ్బై లక్షల మంది రైతుల సాక్షిగా, డెబ్బై లక్షల మందికి సచివాలయం సాక్షిగా రైతు బంధు వేసినాము చాలా గొప్పగా అని చెప్తున్నారు. మరి గతంలో మూడు సార్లు, ఒకసారి అరకొర వేసి రెండు సార్లు ఎగ్గొట్టినందుకు సంబరమా? మీ అసమర్థత వల్ల ఐదు వందల పన్నెండు మంది రైతుల మరణాలు పద్దెనిమిది పద్దెనిమిది మాసాల కాలంలో జరిగినందుకు సంబరాల? బోనస్ పేరు చెప్పి అరకొర ఇచ్చి బోనస్ మొత్తం ఇచ్చినట్లు ప్రజలకు ఒక భ్రమ కల్పించడం, ఆ కల్పించినందుకు, విజయవంతంగా కల్పించినందుకు సంబరాల? గతంలో మాట్లాడినప్పుడు కేసీఆర్ సర్కార్ గుట్టలకు, రాళ్లకు, రప్పలకు రైతు బంధు ఇచ్చింది. వాళ్ళు వెను వెంటనే వచ్చినాక చెప్పిన మాట, మేము వాటన్నింటినీ కూడా క్రమబద్ధీకరించి సరిచేసి చేస్తాం, దానికి ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తున్నాం, జూలై పదహైదు లోపల క్యాబినెట్ సబ్ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది, దాని ఆధారంగా చేస్తామని మాట్లాడారు. ఆ తదుపరి కొంతకాలానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అనర్హులకు అందినాయి, రాళ్ళు రప్పలకు అందినాయని మాట్లాడినారు. అంటే దాదాపు one third of the total పదకొండు విడతలుగా మేము చేసినటువంటి దాంట్లో నిరర్థకమైంది అన్నట్లు మాట్లాడినారు. ఇవన్నీ సరిచేసే మేము అన్నీ చేసుకొస్తామని చెప్పినారు. ఇవన్నీ కాలయాపన చేయడానికి, రైతు బంధు ఇవ్వడానికి, కాలయాపన చేయడానికి ఇవన్నీ సాకులు చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి గడ్డకెక్కడానికి ఇప్పుడేం మాట్లాడుతున్నారు? ఏదో మొత్తం విజయం చేకూరినట్లు, మొత్తం ప్రపంచానికి గెలిచినట్లు సంబరం చేసుకుంటూ డెబ్బై లక్షల మంది రైతులకు మేము మొత్తం ఇస్తున్నామని చెప్పినారు. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది డెబ్బై లక్షల మంది రైతులకే కదా. ఆనాడు డెబ్బై లక్షల మంది రైతులకు రైతు బంధు ఇచ్చిన దాంట్లో నిజంగానే పొరపాట్లు జరిగి ఉంటే మీరు ఇలా అసమర్థులై ఉండి, చేతగానోళ్ళై ఉండి మళ్ళీ అదే డెబ్బై లక్షల మందికి ఇస్తున్నారా, లేకుంటే మీరు తప్పు మాట్లాడినారా? క్షమాపణ చెప్పండి. మరి సింపుల్ కదా. మీరు అన్నదేంది? కేసీఆర్ సర్కార్లో పదకొండు విడతలలో పోయినటువంటి రైతు బంధులో రాళ్ళు రప్పలకు పోయినా మేము అన్ని తీసేసి చక్కగా చేసి ఇస్తామని. మరి మరి ఇవాళ అవే డెబ్బై లక్షల మంది రైతులకు ఇస్తున్నారు కదా మీరు. చాలా తక్కువ మందికి మాత్రమే ఏ ఫసలా పంట ఉండి, అంటే చెరువులలో కుంటలలో ముంపుకు గురైనటువంటి రైతులు ఒక పంటనే పండుతాయి కాబట్టి అటువంటి వాళ్ళకి ఇప్పుడు రైతు బంధు ఎగ్గొట్టినారు. రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి తొమ్మిది మండలాలకు ఎగ్గొట్టినారు. నాలుగు రోజుల ముందే ముఖ్యమంత్రి గారు రంగారెడ్డి జిల్లా రైతుల యొక్క కూరగాయల పంటలు లేకపోతే హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి ప్రజల కూరగాయలు పుట్టవని చెప్పి మాట్లాడి, నాలుగు రోజుల తర్వాత కూరగాయలు పండించేటువంటి హైదరాబాద్ రైతాంగానికి, అంటే రంగారెడ్డి జిల్లా రైతాంగానికి, తొమ్మిది మండలాల రైతాంగానికి రైతు బంధు ఎగ్గొట్టిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. దీనికోసం మీరు సంబరం చేస్తున్నారు. ఇంకో విషయం మేము స్పష్టంగా చెప్తున్నాం, మేము ఆనాడు చెప్పినాం, ఈనాడు చెప్పినాం, రైతు బంధు అనేటువంటిది కేసీఆర్ గారి యొక్క మానస పుత్రిక. ఒక సంక్షోభంలో గత పాలకుల గత సమైక్య రాష్ట్రంలో విధ్వంసమైనటువంటి తెలంగాణ రైతాంగం, తెలంగాణ వ్యవసాయ రంగాన్ని ఒక ఉన్నత స్థితికి తీసుకురానికే, ఆత్మవిశ్వాసం కల్పించడానికే, సంక్షోభం నుంచి బయటేయనికే, బతుకుతో కూడినటువంటి భారంగా భారంతో కూడినటువంటి జీవితం కాకుండా ఒక బంగారు జీవితం రైతాంగం జీవించాలని, వ్యక్తులకు మేలు చేయడం కాదు ఒక రంగానికి మేలు చేసేటువంటి సదాశయంతోనే రైతు బంధు పథకాన్ని తీసుకొచ్చినామని ఆనాడు కేసీఆర్ గారు పలుమార్లు చెప్పినారు. మేము అక్షరాలా అదే అమలు చేసి చూపించినాం. అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చింది అది. గ్రామీణ ప్రాంతాల ముఖ చిత్రం మారింది, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పెరిగింది, దాని నుంచి ప్రజల కొనుగోలు శక్తి పెరిగింది. ఎక్కడైనా ఒకటి అర అనారోగ్యం పొందితే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా ఎప్పుడైనా సరే దాన్ని సరి చేసుకోవచ్చు అని కూడా చెప్పినాం. కానీ మీరు దీన్ని సిలువలు వలువలు చేసి ఓ అసలు అనర్హులకే దక్కింది అనేటువంటి మాటలు మాట్లాడి మరి మీరు అలా అంతిమంగా ఎన్నికల ముందు మొత్తం రైతాంగానికి మీరు మేము గతంలో ఇచ్చినటువంటి రైతాంగానికి ఐదు ఎకరాలు పది ఎకరాలు అన్నోళ్ళు, ఇవన్నీ మాట్లాడిన వాళ్ళు, అవి మాట్లాడిన వాళ్ళు అన్నీ పక్కకు పెట్టి అలా మొత్తం భూమి కలిగిన రైతులకంతా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. సంతోషం. రేపు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసినాక ఇది ఎన్నికల స్టంట్ కాదు, ఎన్నికల కోసం మాత్రమే కాదు అని మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి, వ్యవసాయ మంత్రి, ఆర్థిక మంత్రి ముగ్గురు కలిసి తెలంగాణ ప్రజలకు ఒక బహిరంగ ప్రకటన ఇవ్వండి. ఈ పథకం ఇదే విధంగా ఇప్పుడు ఈ విడత ఎట్లయితే ఇచ్చినామో, అందరూ రైతులకు ఎట్లయితే ఇచ్చినామో, మిగిలిపోయిన వాళ్ళకు కూడా అయితే ఇవ్వాలనో వాళ్ళకు కూడా ఇచ్చి, రంగారెడ్డి జిల్లా తొమ్మిది మండలాలకు కూడా ఇచ్చి, ఈ డెబ్బై లక్షల పైచిలుకు రైతులకు ఇప్పుడు ఇచ్చినటువంటి విధంగానే భవిష్యత్తులో కూడా ఈ రైతు బంధు పథకం ఇట్లే కొనసాగుతుంది అని చెప్పి దమ్ము ధైర్యం ఉంటే మీరు ప్రకటించండి. ఎందుకంటే మాకున్న క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ నేను గతంలో కూడా చెప్పిన ఇక్కడి నుంచే ప్రెస్ మీట్లో, ఈ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని ఎత్తేయబోతున్నది.
బోనస్ పేరు మీదనో పంటల గిట్టుబాటు ధర పేరు మీదనో మరో నామకరణమో మరో నామకరణమో చేసి వక్రీకరించి ప్రజలను మరోసారి కొత్తగా భ్రమలకు గురి చేసి అసలు పథకాన్నే దీన్ని వదిలేసి మంగళం పాడనున్నది అనేటువంటిది మాకు ఉండేటువంటి స్పష్టమైనటువంటి సమాచారం. దీని మీద ప్రభుత్వమే, ప్రభుత్వ పెద్దలే ప్రజలకు క్లారిఫై చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు చేసేది చేయండి, మీకు చేతనైంది, మీరు మీరు మాట ఇచ్చిందే మీరు చేయండి, మీ మాట నిలుపుకోండి అనే ప్రజలు కోరుతున్నారు, ప్రతిపక్ష పార్టీగా మేము కోరుతున్నాం, అందరు కోరుతున్నారు. దానికి మా మీద నిందలు ఎందుకు వేయాలి, కేసీఆర్ మీద నిందలు ఎందుకు వేయాలి, మా పార్టీ మీద నిందలు ఎందుకు వేయాలి? ఏం అవసరం ఉంది మీకు? అభ్యంతరకరమైనటువంటి ఆక్షేపణీయమైనటువంటి మాటలు, అదే ఉన్మాద భాష, మళ్ళా ఏమవసరం ఉంది? నువ్వంటే అంటే ఊరి తీయాలని మాట్లాడుతాం. ఈ అంగుష్ట మాతృలకు అపర భగీరథుడికి ఈ పోలిక అనేది నాకు అర్థం కాదు. ఎన్నికల రాజకీయాలలో పార్టీలు గెలుస్తాయి, అభ్యర్థులు గెలుస్తారు, ఓడిపోతారు, ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఈ దేశంలో మహామహులు మహామహా పార్టీలు కూడా ఓడిపోయినాయి, గెలిచినాయి. ఎప్పటికైనా అధికారంలోకి వస్తారా, వీళ్ళు ఇద్దరే ఉన్నారని ఎక్కిరించిన భారతీయ జనతా పార్టీ అలా మూడోసారి ప్రధానమంత్రి అయిండు మోడీ. కాలం ఎప్పుడు ఎట్లుంటుందో నిర్ణయించలేం కదా. ఈ అటు దిక్కి ఇటు దిక్కి అటు మారి ఇటు మారి ఆఖరికి వచ్చి గెలిచే స్థానంలో గెలిచే పార్టీలు వచ్చి మీరు అలా కూర్చున్నారు. మీరు శాశ్వతమా? మీరు శాశ్వతమా? మీరున్న పార్టీ శాశ్వతమా? ఆ పార్టీలో మీరు శాశ్వతమా? రేపు వచ్చే ఎన్నికల నాటికి ఏమేమి రాజకీయ పరిణామాలు సంభవిస్తాయో తెలియదు. వాటన్నిటిని స్పృహలో పెట్టుకొని మాట్లాడండి. ఇక ప్రతిదానికి కేసీఆర్ రావాలని కాలుతో ఇదేంది స్ట్రీట్ ఫైట్ చేస్తావా? నాకు అర్థం కాదు. తెలంగాణ సమాజం నుంచి, తెలంగాణ ప్రజల నుంచి, రైతాంగం నుంచి మీరు ఇచ్చిన హామీలకు సంబంధించినటువంటి విషయంలో వచ్చేటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పండి. మీకు చేతనైతే కన్విన్స్ చేయండి, హేతుబద్ధంగా చెప్పండి, తార్కికంగా ఆన్సర్ ఇవ్వండి, ఆ ప్రశ్నలకు సరైన జవాబు ఇవ్వండి. అది మాట్లాడమంటే కాలు దువ్వినట్లు కొట్లాడినట్లు, కొట్లాడకొస్తావా లేదా అన్నట్లు మాట్లాడి చిన్న చేసేటువంటి మళ్ళీ ఆయన మీతోనెట్లా అండి? ఏడ మొదలు పెట్టాలి కేసీఆర్ మీ దగ్గరకు వస్తే? దేవాదులు ఆడుందో తెలియదు, ఏ ఏటి మీద ఏ ప్రాజెక్ట్ ఉందో తెలియదు, ఏ బేసిన్లో ఎక్కడ ఏముందో తెలియదు. ఇక మీతోనొచ్చి కేసీఆర్ మాట్లాడాలనా? రాష్ట్ర ప్రజానీకానికి వాస్తవాలు చెప్పే ఉద్దేశంతోనే గతంలో కేసీఆర్ గారు సాగునీటి వనరుల మీద, వాటి వినియోగం మీద, నదీ జలాల హక్కుల మీద, తెలంగాణ మీద, తెలంగాణకు జరిగిన అన్యాయాల మీద, ఇప్పుడు కట్టే ప్రాజెక్టుల మీద, కట్టాల్సిన ప్రాజెక్టుల మీద, పొరుగు రాష్ట్రాల హక్కుల మీద, కేంద్ర ప్రభుత్వ వైఖరి మీద పూసగుచ్చినట్లు శాసనసభలో ప్రజెంటేషన్ పెట్టి కోట్లాది మందికి అది అర్థమయ్యేటట్లు వివరించిండ్రు. మీ పార్టీ పారిపోయింది ఆనాడు. మీరు పాత్రధారులు మారంగానే మళ్ళీ కేసీఆర్ కొత్త వేషం వేసుకొచ్చి మీకు చెప్పాలనా? మీ పార్టీ ఆనాడు ఉండేటువంటి మీ పార్టీ నాయకులు పారిపోయింది కదా, మేము ప్రిపేర్డ్గా లేమని పారిపోయింది కదా. ఇవాళ ముఖ్యమంత్రి మారి మీరు అధికారంలోకి రాగానే మీకు కొత్తగా మళ్ళీ వేషం వేసుకొచ్చి జవాబు చెప్పాలా మీ పాత్ర మారినప్పుడల్లా?
తెలంగాణ సమాజానికి అర్థం కాలేదు ఇది వరకు. రేపు సందర్భం వస్తే నిజంగానే మీరు పెట్టండి. కేసీఆర్ లెటర్ రాస్తేనే మీరు పెట్టాలా? మీరు పెట్టేది పెట్టండి. మాట్లాడేటోళ్ళు మా వాళ్ళు చాలామంది మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడిన దాంట్లో సారం లేకపోతే ప్రజలే గ్రహిస్తారు కదా. మా హరీష్ రావు, మా కేటీఆర్, మా ప్రశాంత్ రెడ్డి, మా గంగులను, ఇంకెవరో అక్కడుండే శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు మీరు సభ పెట్టి అంశాలు లేవనెత్తితే మాట్లాడితే మిమ్మల్ని కాదు కన్విన్స్ చేసేది. మీరు మాట్లాడినా, వాళ్ళు మాట్లాడినా, మా వాళ్ళు మాట్లాడినా, ఇంకొకరు మాట్లాడినా ప్రజలు కదా కన్విన్స్ కావాల్సింది. ప్రజలు కన్విన్స్ అవుతారు. పెట్టండి. మీరు మీ మంత్రులు మీరు ఎన్ని గంటలు తీసుకుంటారో ఒక క్షణం మైక్ కట్ చేయకుండా అన్ని గంటలు అంతే సమయం మా వాళ్ళకి ఇవ్వండి, పెట్టండి, చూద్దాం దేఖలింగే. తెలంగాణ ప్రజల యొక్క హక్కులను అవతలు కట్టబెట్టేందుకు జరుగుతున్నటువంటి ప్రయత్నాలని వాళ్ళ తెలంగాణ సమాజం ప్రశ్నిస్తున్నది. మీరు కంకణం కట్టుకొని ఉన్నారు అవతలికి దారాదత్తం చేయనికే, దానికి బీజేపీ వంత పాడుతున్నది. మేడిగడ్డ రెండు పిల్లర్లు మాత్రమే కుంగిపోతే మొత్తం కాళేశ్వరం కులేశ్వరం అని మాట్లాడుతాం. రాష్ట్ర ప్రజల ట్యాక్సులతో కట్టినటువంటి ఒక ప్రాజెక్టులో ఏదైనా చిన్న లోపం జరిగితే దాన్ని సరిదిద్దుకోవాలి. మీ ఎస్ఎల్బీసీ కుప్పగులి అనేది మంది వచ్చి బాగా సిగ్గు అనిపిస్తలేదా మీకు? దాని మీద కమిషన్ కూడా వేయలేదు, మీరు శవాలను కూడా బయటకు తీయలేదు. కేవలం రెండు పిల్లర్లను రిపేర్ చేస్తే అయిపోయేటువంటి దానికి ప్రాజెక్టుల సముదాయం కాళేశ్వరం అనేది ఒక బ్యారేజ్ కాదని చిన్నపిల్లలకు చెప్పినట్లు చెప్పిన బడి పిల్లలకు కూడా అర్థమైంది. అలా ఏ ముఖ్యమంత్రికి అర్థం కాకపోతే మేమేం చేస్తాం? ఇప్పుడు తెలంగాణ ప్రాజెక్టులకు నీటి లభ్యత లేదని, కేటాయింపులు లేవని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి నుంచి వ్యతిరేకంగా లేఖలు ఇస్తూ వస్తుంది, అభ్యంతరాలు చెప్తూ వస్తుంది కేంద్రానికి. తెలంగాణలో కడుతున్న ప్రాజెక్టులు కానీ, ఇవరకు కట్టినవి కానీ, వరద జలాల మీద ఆధారపడి కృష్ణా బేసిన్లో కట్టిన ప్రాజెక్టులు కానీ నీటి లభ్యత లేదు, నీటి కేటాయింపు లేదు, కాబట్టి ఇటు ఇటు ఈ ప్రాజెక్టులకు మీరు అనుమతి లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనేక లేఖలు రాసిండ్రు, అనేక సందర్భాల్లో రాసిండ్రు. మరి మీకో సూత్రం వర్తిస్తుంది ఆంధ్రప్రదేశ్కు, చంద్రబాబు నాయుడుకు, మాకో సూత్రం వర్తిస్తుందా? మరి అలా గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్టు కోసం ఏ అనుమతులు లేకుండా నీటి కేటాయింపులు ఉన్నాయా ఆ ప్రాజెక్టుకు? కేంద్రం అనుమతి ఇచ్చిందా? మరి ఇప్పుడు అర్జెంటుగా కేంద్రంతో మీరు భాగస్వామి కాబట్టి ఎన్డీఏతో అర్జెంటుగా అనుమతులు తీసుకుంటే అన్ని అంతకు ముందున్న నిబంధనలను తుంగలోకి దొక్కుతారా? కేంద్ర ప్రభుత్వం పక్షపాతంగా వ్యవహరిస్తుందా? ఒకరి దిక్కే ఉంటుందా? తెలంగాణకు వర్తించవా నిధులు కానీ ఆ నియమాలు కానీ? మా మా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు హైడ్రాలజీ పర్మిషన్ తప్ప అన్ని రకాల అనుమతులు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ఉన్నాయి. ఒక హైడ్రాలజీ పర్మిషన్ కోసమే మేము రిపీటెడ్గా వెయిట్ చేస్తాను, డిమాండ్ చేస్తాను. అది ఎందుకు ముడిపడి ఉంది హైడ్రాలజీ ప్రాజెక్టు? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నీటి కేటాయింపులు లేవని.
మరి ఇప్పుడు పాలమూరు రంగారెడ్డికి నీటి కేటాయింపులు లేవని మా డిపిఆర్ను వెనక్కి పంపించారు కదా, ముఖ్యమంత్రి ఏం పని చేస్తుండు మరి? పాలమూరు బిడ్డనే కదా, పాలమూరు రంగారెడ్డికి నీటి కేటాయింపులు చేసుకోవాలి కదా, అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టమని అడగాలి కదా. కేంద్రం ఏం చెప్పింది? విభజన చట్టం ఏం చెప్పింది? కొత్తగా కట్టబోయేటువంటి ఏ ప్రాజెక్టుకైనా సరే మీరు అపెక్స్ కౌన్సిల్లో పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ప్రాజెక్టులను మొదలుపెట్టమని చెప్పింది. మరి అపెక్స్ కౌన్సిల్ సమావేశమే లేదు. అపెక్స్ కౌన్సిల్ సమావేశం పెట్టమని చంద్రబాబు నాయుడు కోరడు, రేవంత్ రెడ్డి కోరడు, కేంద్ర జలవనరుల శాఖ మంత్రి చొరవ తీసుకోడు. ఆ సమావేశంలో అజెండాలో లేదు, చర్చకు రాదు, అనుమతి లేదు, ఏం లేకుండా గోదావరి బనకచర్ల లిఫ్టును ఎనభై రెండు ఎనభై రెండు వేల కోట్ల రూపాయలతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొదలుపెట్టి తెలంగాణకు సంబంధం లేకుండా అమాంతంగా నీళ్ళను అవతల నుంచి అవతలికి, కృష్ణా నుంచి కా మన పెన్నా బేసిన్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తుంటే మరి కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు ఆదుర్ద? చాలా అర్జెంటుగా వాళ్ళకి అనుమతి ఇవ్వాలని, నిధులు సమకూర్చాలని, వాళ్ళు అప్పులు తెచ్చుకోనికే ఎఫ్ఆర్బిఎంకు పరిమితికి మించి అప్పు తెచ్చుకోవడానికి అనుమతి ఇచ్చేటువంటి ఈ తహత ఇదంతా ఇదంతా ఎందుకు? కేవలం రాజకీయ ప్రయోజనం కదా. చంద్రబాబు నాయుడు ఎన్డీఏతో అంటగాగుతున్నాడు అన్న ఏకైక కారణంతోనే మీరు ఈ దేశంలో ఉండేటువంటి చట్టాలను తుంగలో దొక్కుతున్నారు, నియమాలను తుంగలో దొక్కుతున్నారు, మీ మీ మీరు చెప్పేటువంటి విధానాలకు తిలోదకాలు ఇస్తున్నారు, తెలంగాణకు అవేవి వర్తించవని మాట్లాడుతున్నారు. ఇక్కడ ఉండేటువంటి బీజేపీ ఎంపీలు నోరు తెరవరు. మేము సాధించి పెడతాం ఇంకా ఆంధ్రాకి అని చెప్తారు. ఇంకొక ఆయన తెలంగాణ కంటే పది రెట్లు ఎక్కువ మీకు వనరులు ఇప్పటికే నిధులు వస్తున్నాయని చెప్తున్నారు. కాబట్టి ఎటువంటి సర్వే లేకుండా, ఎటువంటి నికర జలాల కేటాయింపు లేకుండా ఇవాళ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు కేంద్రం ముందు ఉండేటువంటి ప్రతిపాదనను కేంద్రం తక్షణం వెనక్కి పంపించాలి, తిరస్కరించి పంపించాలి. అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ ఏర్పాటు చేయాలి. రెండు రాష్ట్రాల మధ్య గోదావరి కృష్ణాలో ఉండేటువంటి నదులకు సంబంధించినటువంటి నీటి వాటాల శాశ్వత పరిష్కారం కోసం చొరవ చూపాలి. అది సంపూర్ణం కావాలి ఆ ప్రక్రియ. అప్పటిదాకా గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్టుకు ఏ రకమైన అనుమతులు ఇచ్చినా కూడా అది తెలంగాణ గొడ్డలు పెట్టే, దాన్ని ఆపకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చాతగానితనము, దాంతోపాటు తెలంగాణ ప్రయోజనాలను శాశ్వతంగా పణంగా పెట్టినట్లే అవుతుంది. దీని మీద దృష్టి పెట్టమంటే కాళేశ్వరాన్ని కూలేశ్వరం అని ఆనందపడడం, కేసీఆర్కు సవాల్ విసిరి వస్తావా రావా అని చెప్పి మాట్లాడడం, తొడలు కొట్టడం, రంకేలేడు, ఇదేందండి? దీనివల్ల వచ్చేటువంటిది ఏమీ లేదు. దీనివల్ల వచ్చేది కానీ ఒరిగేది కానీ ఏమీ లేదు. కేసీఆర్ ఒక ప్రాజెక్టు కట్టలే అంటాడు, ఒక ప్రాజెక్టు నుంచి నీళ్లు వేయాలి అంటాడు. కాళేశ్వరం నుంచి బారిన నీళ్ళు ఎక్కడివి?
మేడిగడ్డను ఏం చేయకుండా ఉండి నేను తుమ్మిడిహెట్టి దగ్గర తుమ్మిడిహెట్టి దగ్గర పర్మిషన్ తీసుకొస్తాను మహారాష్ట్రకి ఒప్పించి. కొద్దిసేపటికి అజ్యూమింగ్ ఫర్ ఎ సెకండ్ తుమ్మిడి కట్టి నువ్వు కట్టినవే అనుకో కొద్దిసేపటికి. ఇప్పుడు కాళేశ్వరంలో అంతర్భాగంగా కేసీఆర్ నిర్మించినటువంటి ఆ జలాశయాలు, ఆ పంప్ హౌజ్లు, ఆ టనల్స్, ఆ కెనాల్స్, ఆ రిజర్వాయర్స్ ఏవి లేకుండా నువ్వు ఒక్క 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 చుక్క కాళేశ్వరం నీళ్ళు ఇస్తావా తెలంగాణకు? తెలుసా నీకు ఇంతకు ఆ నీళ్ళు ఎట్లా పారుతాయో? ఒక్కనాడైనా మీరు మీ మంత్రులపై కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ఆమూలాగ్రం అక్కడ ఏముంది అసలు అనేటువంటి పరిశీలించిందా? ఆ సోగే లేదు. పద్దెనిమిది నెలలైంది నువ్వు ప్రశ్నిస్తున్నావు కేసీఆర్ నీళ్ళు ఇచ్చినావా అని. పాలమూరు రంగారెడ్డిలో మొత్తం ఇరవై ఏడు వేల నూట అరవై ఎకరాల భూమి ఉంటే ఇరవై ఏడు వేల ఎకరాల భూమిని అక్వైర్ చేసినాం, కంపెన్సేషన్ ఇచ్చినాం, రిహాబిలిటేషన్ చేసినాం, ఐదు రిజర్వాయర్లు కట్టినాం, నాలుగు పంపింగ్ స్టేషన్లు పూర్తి చేసినాం. మిగిలిన కొద్దిపాటి పనులు ఏవైతే ఉన్నాయో, టెన్ పర్సెంట్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక మూడు నాలుగు నెలలు లేదా ఐదు ఆరు నెలలు మనసు పెట్టి పనిచేస్తే అయిపోతాయి. ఒక వెయ్యి పన్నెండు వందల కోట్లతోన మొత్తం ప్రాజెక్టు ఫలితం ఇస్తుంది, ప్రజలు బాగుపడతారంటే నువ్వు పాలమూరు బిడ్డనని చెప్పుకొని ఇవాళ వరకు ఆ ప్రాజెక్టు మీద ఒకనాడు దృష్టి పెట్టిందిలే, ఒకనాడు పోయి కాలు పెట్టి దాంట్లో కాలు మోపి చూసిందిలే, సమీక్ష చేసిందిలే. ఎందుకంటే అది మొత్తం కంప్లీట్ అయింది, అది పోతే కనిపిస్తుంది ప్రజలకు. ఆఖరి ఆరు నెలల ముందు వాళ్ళ భావన, ఆఖరి ఆరు నెలల ముందు పోయి పనిచేసినట్లు చేసి నీళ్ళు ఇస్తే కేసీఆర్ పెండింగ్లో పెడితే మేము నీళ్ళు ఇచ్చినామని చెప్పుకోవడానికి చేసేటువంటి ప్రయత్నమే. అంతకుముందు కాంగ్రెస్ మొదలెట్టినప్పుడు మీరు లేరు కాంగ్రెస్లో, తెలుగుదేశంలో ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ నీళ్ళు అని దుస్థితిలో మీ నాయన చచ్చిపోతే దినవారాలు చేసుకుంటే నెత్తి కడుక్కోనికి నీళ్లు లేవని శాసనసభలో మీరు మాట్లాడిన మాటలు ఇప్పటికి రికార్డులో ఉన్నాయి. అది కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర, పాలమూరుకు చేసినటువంటి గొప్ప. అటువంటి పెండింగ్ పాలమూరు ప్రాజెక్టులను పూర్తి చేసింది. పాలమూరు ప్రాజెక్టులలో సింహభాగం నీళ్లు ఇచ్చేటువంటిది కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్. ఆ కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్లో మొత్తం ఎలక్ట్రో మెకానికల్ వర్క్స్ నుంచి మొదలు పెడితే సర్జ్ పూల్స్, పంప్ హౌసెస్ మొత్తం పూర్తి చేసిందే టీఆర్ఎస్ సర్కార్. కేవలం పన్నెండు వేల ఎకరాలకు మాత్రమే నీళ్లు ఇవ్వదగిన మోతాదుకు పనులు చేసి పూర్తి చేసింది కాంగ్రెస్. నాలుగు లక్షల పైచిలుకు ఎకరాలకి అలా కేఎల్ఐ కింద పారుతుందంటే నీళ్లు ఇచ్చింది కేసీఆర్ సర్కార్ తెలంగాణ వచ్చినాక. హరీష్ రావు నీళ్ళ నీటిపారుదల మంత్రి ఉన్న సమయంలో పూర్తి చేసిన మేమందరం వెంబడిపడి దానికి ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్కి. దాంట్లో సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలు కేసీఆర్ సర్కార్ ఖర్చు చేసింది. నువ్వు నూరు నూరు కోట్లు పెడితే అవుతుంది, ఇన్నూరు కోట్లు పెడితే అవుతుంది, మీరు తెలిసి మాట్లాడతారా, తెలియక మాట్లాడతారా, ఏదో ఒకటి మాట్లాడితే నడుస్తుందని మాట్లాడతారా? రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి ఖర్చు రాష్ట్ర ప్రభుత్వం దగ్గరనే ఉంటాయి కదా లెక్కలు. మహాత్మా గాంధీ కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్కి పైన మొత్తం ఖర్చు ఎంత?
ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది రూపాయల ఖర్చు అయింది ఇప్పటి వరకు. దాంట్లో కాంగ్రెస్ పీరియడ్లో పెట్టినటువంటిది కేవలం రెండు వేల మూడు వందల కోట్లు మాత్రమే. సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది టీఆర్ఎస్ సర్కారు. ఇది వంద సార్లు చెప్పినాం, వెయ్యి సార్లు చెప్పినా కూడా మళ్ళీ అదే మాట్లాడితే పాడిందే పాడరా పాసు పండ్ల దాసు అన్నట్లు ఏమైనా ఉండాలి కదా. ఇతర ప్రాజెక్టులను కూడా నీళ్ళ మోతాదు తెచ్చి నీళ్ళు ఇచ్చింది మేము మేము చెప్పినాం ఆనాడు. కాంగ్రెస్ మొదలుపెట్టిందైనా తెలుగుదేశం మొదలుపెట్టిందైనా ఎంత ఖర్చు చేసిండ్రు, ఏ మోతాదుకు నీళ్ళు వచ్చినాయి, ఎంత సమయం పట్టింది, నీళ్ళు ఇచ్చే ఉద్దేశం ఏముంటే వీళ్ళు ఇట్లా చెయ్యరు, వీళ్ళకి నీళ్ళు ఇచ్చే ఉద్దేశం లేదు కాబట్టి ఇట్లా చేసిందని విడమర్చి చెప్పినాం. పోయినంతకాలం మేము శాపనార్థాలు పెట్టాలి. మేము ప్రతిరోజు ఖర్చు పెట్టిన ప్రతిరోజు, పని చేసిన ప్రతిరోజు, ఫలితం ఇచ్చిన ప్రతిరోజు మేము కాంగ్రెస్ను ఆడిపోసుకోలే, తిట్టలే. ప్రజలకు ఫలితం ఇవ్వాలి. మనకు అవకాశం ఇచ్చిండ్రు, తెలంగాణ తెచ్చుకున్నాం. పోయినంతకాలం పోయిన వాళ్ళని తిడితే ఏమొస్తుంది, ఏం చేయాలో అది చేస్తే ఫలితం వస్తుందని నమ్మేవాళ్ళం మేము. అది నమ్మి ప్రజలకు మేలు చేసేటువంటి ప్రయత్నం మేము చేసినాం తప్ప దినం ఆడిపోసుకునే ప్రయత్నం చేయలే. ఎక్కడైనా ప్రపంచంలో పాలకులుగా అవకాశం వచ్చినటువంటి వాళ్ళు, అవకాశం రానంత వరకు సామాన్యులే కావచ్చు ఎవరైనా, ఒకసారి అవకాశం వస్తే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని గొప్పగా ఎదిగి ప్రజలకు ఎట్లా మేలు చేయాలంటే తలంపుతో పనిచేయాలి. ఇరవై నాలుగు గంటలు కేసీఆర్ని ఆడిపోసుకొని కేసీఆర్ను తిట్టి, బీఆర్ఎస్ నాయకులను తిట్టి, పోయిన సర్కారును తిడితే అది మీ మీరు ఆ ఉన్నత స్థానంలో కూర్చున్న మీ స్థాయిని, సంస్కారాన్ని, భాషను బట్టి ప్రజలు ఒక అంచనా వేసుకుంటారు ఎవరేందనేది. మానవుల చరిత్రను కనుక్కోండి ఒక్కోసారి. ఎంత ఎంత విద్వేషపూరితమైన వాతావరణంలో వేరుపడ్డటువంటి దేశాలు కానీ, ప్రాంతాలు కానీ, రాష్ట్రాలు కానీ ఒకసారి ఎవరిది వాళ్ళకి అయిన తర్వాత ఎంత గొప్పగా ఎంత హుందాగా ప్రవర్తిస్తే అంత మన మన గొప్పతనం తెలుస్తుంది అని వివరిస్తారు ఎవరైనా పాలకులు. అందుకే తెలంగాణ వచ్చినాక పదేళ్ల కాలంలో కేసీఆర్ను ఉద్యమ సమయంలో నానా రకాలుగా ఈసడించుకొని ఏయ్యాభావంతోన, అసహ్య భావంతోన, తిట్లతోన, శాపనార్థాలతోన మాట్లాడినటువంటి అనేక మందిని ఒక్కరిని కూడా పల్లెత్తు మాట అనకపోగా అటువంటి వాళ్ళను కూడా దరిచేర్చుకొని రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం పనిచేసింది ఆయన. అది నాయకులకు ఉండేటువంటి లక్షణం అది. ఇదేం రుగ్మత అండి, నాకు అర్థం కాదు. నువ్వు ఏం చేస్తావో చేయమంటేనంటే నువ్వు పండుగ చేస్తా అంటే పండుగ నాడు కూడా పరాయాలని తిట్టుకుంటూ కూర్చుంటావా? నువ్వు అనేది నిజంగానే పండుగ పండుగనే అనుకో, నీ పండుగ చేయి మరి ఎవడొద్దన్నాడు? పండుగ నాడు కూడా పరాయాలని తిట్టాడా, పక్క వాళ్ళని తిట్టాడా? నీ పని తిట్టనికైనా పండుగ చేస్తావా? ఇంత ఎబ్బెట్టుతో కూడినటువంటి విషయం ఇది.
కాబట్టి అటువంటి వ్యాఖ్యల్ని మేము సీరియస్గా ఖండిస్తున్నాం. మీరు ఫిగర్స్ ఎప్పటికప్పుడు మీరు కోట్ చేసేవి కానీ మీరు చెప్పేటివి కానీ అవన్నీ కూడా ప్రజల్ని పక్కదారి పట్టించేటువంటివే. వాస్తవమైనటువంటి ఫిగర్స్ చెప్పాలి. మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, ఇప్పుడు ఏ రకంగా అయితే అందరికీ ఎకరాలతో నిమిత్తం లేకుండా మీరు ఇప్పుడైతే ఎట్లయితే వేస్తున్నారో రైతు బంధు ఓట్ల కోసం వేస్తున్నారో, దీని తర్వాత కూడా రైతు బంధును ఇట్లే కొనసాగిస్తాము, ఏ కటింగ్ ఉండదు, అందరికీ ఇస్తాము అనేటువంటి మాట బహిరంగంగా ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు, వ్యవసాయ మంత్రి గారు ముగ్గురు కలిసి ప్రజలకు ఆశ్వాసం కల్పించండి మీకు చిత్తశుద్ధి ఉంటే. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.